తయారు చేద్దాం ఇదిగో చెప్పు.
Welcome to Bhavani kitchen. నేను మీ భవానీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బెండకాయ పల్లీల పకోడా. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఫంక్షన్లో ఇదే పెడుతుంటారు ఎక్కువగా. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. బెండకాయ ముక్కలు ఈ షేప్లో కట్ చేసి తీసుకోవాలి. బెండకాయలు లేతగా ఉండాలి.
మళ్ళీ చెప్పు.
ఇప్పుడు పల్లీలు తీసుకుందాం. ఒక అరకప్పు పల్లీలు వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. 3 పచ్చిమిర్చి తరిగి పెట్టుకోవాలి, వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మనం కరివేపాకు ఇందులోనే కలిపేసుకోవచ్చు, వేరే వేయించే అవసరం లేదు, అన్నీ కలిపి వేగిపోతాయి. ఇప్పుడు ఇవి కొద్దిగా కలిపేసి పక్కన పెట్టుకొని మసాలా వేరే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బౌల్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మసాలా ఎందుకు వేరే రెడీ చేస్తున్నానంటే ముక్కలకి బాగా పడుతుందని వేరే రెడీ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి.
చెప్పు.
ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. కారం కూడా మన సరిపడగా చూసుకొని వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేసాను. మనకి ఇప్పుడు తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకుందాం. మనకి పకోడా అనేది చాలా టేస్ట్ అనేది వస్తుంది దీనివల్ల. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను, నేను రెడ్ ఫుడ్ కలర్. దీనివల్ల మంచి కలర్ అనేది వస్తుంది. ఇది అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనకి వాటర్ సరిపోతే కొద్దిగా వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేసినా మనకి జిగురు అనేది వచ్చేస్తుంది బెండకాయ నుంచి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. మొత్తం ఇవన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ ఈ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. మనకి మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకోవాలి. సరే, మొత్తం అంతా మనం కలిసేలా కలుపుకుందాం. మనం వాటర్ వేసి కలపడం వల్ల ఏంటంటే మసాలా అంతా మన బెండకాయకి పడుతుంది. ఎక్కువగా కలిపేయకుండా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. బెండకాయలో ఉన్న జిగురంతా బయటకు వచ్చేస్తుంది, లేకపోతే పకోడీ అంత టేస్టీగా రాదు. సరే, నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పకోడీకి రెడీ చేసుకుందాం. ఇవి కొద్దిగా ముక్కలు వేరే బౌల్లో వేసుకోవాలి.
ఎందుకు
అన్నీ ఒకేసారి కలపడం వల్ల మనకి గట్టిగా అయిపోతుంది. వేరే బౌల్లో వేసుకొని ఇప్పుడు పకోడీకి మనం మీరు కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, మైదా అయినా వేసుకోవచ్చు, ఇంకా శనగపిండి వేసుకోవచ్చు. నేనైతే మైదా వేస్తున్నాను. కొద్దిగా మైదా వేసి కలుపుకోవాలి.
ఇది వేయడం వల్ల?
ఇది వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తుంది. కొద్దిగా శనగపిండి కూడా వేస్తాను నేను. మీరు కావాలంటే కార్న్ఫ్లోర్, మైదా, శనగపిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే మైదానా శనగపిండి వేసాను. ఇప్పుడు ఇది కలుపుకుందాం. మనం కలిపిన వెంటనే మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం వేసేసుకోవాలి. లేదంటే ముద్ద ముద్దగా అయిపోయి పకోడీ అనేది టేస్ట్ అనేది బాగోదు.
చూసారా, ఇది వేసేసాను. ఇది ఇంకా కొద్దిగా ముక్కలు పక్కన ఉంచాను, అవి రెండోసారి వేస్తాను అనమాట. ఇవి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆయిల్
ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. సరే, ఆయిల్ మరిగింది. ఇప్పుడు పొడి పొడిగా ఉన్నట్టు అంతా ఒకే దగ్గర కాకుండా విడివిడిగా వేసుకోవాలి.
ఎక్కువ వేస్తే రాళ్ళ ఎండిపోతుంది.
సరే, మరి అంతా ఒక దగ్గర వేసేస్తే పకోడీ అనేది వేగదు, టేస్ట్ కూడా బాగోదు. ఇప్పుడు లో ఫ్లేమ్లో, ముందు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, తర్వాత అలా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఎర్రగా వేయించుకోవాలి.
చెప్పు.
కొద్దిగా వేగింది చూసారా, ఇది ఇంకా వేగాలి. ఇది మనం అలా కలుపుతూ ఉంటే మనకు బాగా వేగుతుంది. చూసారా, ఎర్రగా వేగింది.
ఇది రెడీ అయిపోయింది.
ఇది రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పల్లీల పకోడీ రెడీ అయిపోయింది. ఇది సాంబార్తో అయినా దేనితో అయినా పిల్లలకి చాలా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని మా కామెంట్లో తెలియచేయండి. Thanks for watching.